ఉగ్రవాదుల స్థావరాలే లక్ష్యంగా త్రివిధ దళాలు చేసినటువంటి దాడుల్లో లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ గాడు, అలాగే జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో అజార్ మసూద్, వీడు వీడి కుటుంబ సభ్యులు దాదాపు పది మంది అయితే చనిపోయారు. వీడి స్థావరంలో మొత్తం పద్నాలుగు మంది చనిపోతే అందులో వీడి కుటుంబానికి చెందినటువంటి వారే పది మంది ఉన్నట్లయితే తెలుస్తుంది. అందులో మసూద్ అజార్ సోదరి, ఆమె భర్త, మసూద్ మేనల్లుడు, అతడి భార్య, మేనకోడలు, ఐదుగురు చిన్నారులు మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ మేరకు జైషే వర్గాలను ఉటంకిస్తూ ఆ కథనాలు పేర్కొన్నాయి. వీరితో పాటు అజార్ అత్యంత సన్నిహితులు నలుగురు మరణించినట్లు సమాచారం. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఏదీ లేదు. భారత్ జరిపిన దాడుల్లో జైషే ప్రధాన కేంద్రం కూడా ఉంది. అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న బహవల్పూర్లోని మర్కజ్ సుభాన్ పై భారత సైన్యం దాడి చేసింది. దీన్ని జైషే మహమ్మద్కు ఆపరేషనల్ హెడ్ క్వార్టర్ గా అభివర్ణిస్తారు. పుల్వామా దాడి సహా భారత్ పై చాలా కుట్రలకు ఇక్కడే పథక రచన చేశారు. మసూద్ తన ఇంటిగా కూడా వినియోగిస్తాడు. ప్రస్తుతం జైషే నెంబర్ టూగా ఉన్న ముఫ్తీ అబ్దుల్ రహూఫ్ అస్గర్, మౌలానా అమర్ ఇతర కుటుంబ సభ్యులు కూడా దీనిలోనే ఉన్నట్లు సమాచారం. దాదాపు ఆరు వందల మంది ఉగ్రవాదుల ఇల్లు కూడా ఈ క్యాంపులోనే ఉన్నట్లు తెలుస్తోంది. పీడ విరగడయ్యింది.